ఒక్క ముక్కలో అబ్బా చాలా కష్టం. సో తన గురించి చెప్పాలంటే he's an author, he's an artist, he's a musician, he's that, he's this అని అనుకుంటూ చెప్పుకుంటూ పోతే ఇవాళ అంతా తన గురించి చెప్పడమే అవుతుంది. సో ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా తన వరల్డ్ లోకి వెళ్ళిపోయి తన వరల్డ్ లో ఎటువంటి విశేషాలు ఉన్నాయో మీ అందరితో పంచుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. So the super personality is none other than Kanth Risa గారు. నమస్తే అండి.
నమ నమస్తే అండి.
మిమ్మల్ని ఎలా ఉన్నారు అన్న క్వశ్చన్ నేను ఎందుకు అనంటే
మీరు ఏమన్నా అడగొచ్చు, నేను చెప్పేది చెప్తా.
నేను ఎలా ఉన్నాను అని ఎలా ఉన్నారు అని నేను మిమ్మల్ని అడిగితే ఖచ్చితంగా నేను మీకు ఒక డైలాగ్ చెప్తారు.
సర్వ సర్ సర్వకాల సర్వావస్థల్లో బాగున్నాను, బాగుంటాను,
సో అలా మేం కూడా చెప్పాలి అనంటే ఎలా ఉండాలి మేము జీవితంలో?
దేన్ని పట్టించుకోకుండా ఉండాలి అంతే.
అంతేనా? పట్టించుకోకుండా ఎలా ఉంటాం? అంత సమాజంలో మనం ఎక్కువ
అంటే పట్టించుకోవడం వల్ల ఏమొచ్చింది చెప్తే, పట్టించుకోకుండా ఉంటే ఏమవుతుందో చెప్తాను.
అవునా? అంటే మా
పట్టించుకోవడం వల్ల ఏం జరుగుతుంది అసలు? What is it you what is it you are gaining out of poking your nose into everything?
base Okay basically మనుషులు అంటేనే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనే దాని మీదనే ఈ సమాజం మొత్తం నడుస్తూ ఉంటుంది కదా.
ఎవ్వరు లేరు ఇక్కడ, మీరు తప్ప.
మరి అలాంటప్పుడు
జస్ట్ మీకు అట్లా అనిపిస్తుంది అంతే. ఇంకొకటి, జనాలకు అంత ఓపిక లేదు. మీరు ఎట్లున్నారు, మీరు ఎలా కనిపిస్తున్నారు, మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా, అంత ఓపిక లేదు ఇప్పుడు. ఎప్పుడు లేదు, ఇప్పుడు అసలే లేదు. ఆఫ్టర్ కరోనా ఇంపాసిబుల్ అయిపోయింది.
అలా అని ఎందుకు అనుకోవాలి? మామూలుగా అందరూ కూడా ఏదైనా ఒక నెగటివ్ అనేది ఒకసారి వచ్చింది అనుకోండి, ఈవెన్ సెలబ్రిటీ ఆర్ ఎల్స్ లేదు అంటే ఏదైనా చిన్న ఇష్యూని కాడ బాగా ఇష్యూ చేసేస్తున్నారు కదా.
షార్ట్ లివ్డ్,
లీవా
షార్ట్ లివ్డ్, కొంచెంసేపు ఉంటుంది అది
అంతే. సో వాళ్ళు ట్రోల్ చేసినంత వరకు మన గురించి మాట్లాడతారు, తర్వాత వదిలేస్తారు అని అంటారు.
అంతే. అంటే ట్రోల్ కూడా ఊరికే చేయట్లే, దాంట్లో ఒక సైకలాజికల్ ఆస్పెక్ట్ ఉంది. ఇప్పుడు చిరంజీవి గారిని ఎందుకు ట్రోల్ చేయరు? ఎవరైతే సెన్సిబుల్గా ఉన్నది ఉన్నట్టు చెప్తారో అట్లాంటి వాళ్ళని ఎవ్వరు ముట్టుకోరు.
ఓకే
because ఒక బీయింగ్ మనకు తెలుస్తుంది ఎవరు అతిగా మాట్లాడుతున్నారు, ఎవరు సెన్సెస్లో ఉండి రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతున్నారు. సో ఎవరైతే వాళ్ళ స్థాయి మరిచి ఏదో మాట్లాడతారో అట్లాంటి వాళ్ళని కొంచెం ట్రోల్ చేస్తారు అంతే.
okay
otherwise ఎవరు ఎవరిని ట్రోల్ చేయడం ఇష్టపడరు అసలు. మనిషి స్వభావం ట్రోల్ చేయడం కానే కాదు.
ఇంట్రెస్టింగ్ సార్. ఫస్ట్ నేను మీ నేమ్ గురించి బాగా తెలుసుకోవాలనుకుంటున్నా, kanth risa. So దీని గురించి నేను దీని అర్థం వెతికితే నాకు కొంచెం అర్థమైనట్టు కొంచెం అర్థం కానట్టు ఉంది. సో ఆథర్ అంటేనే వాళ్ళ కళానికి ఒక పేరు ఉంటుంది, అదే నేమ్ కి కూడా యాడ్ చేస్తారంటారు.
అలా అలా అలాంటివి ఏం లేవు,
అలాంటి ఏం లేదు. సో మీ పేరుకి అర్థం మేము తెలుసుకోవచ్చా?
ఏం అర్థం లేదు దానికి. అంటే నా పేరు బేసికల్గా రజనీకాంత్.
ఓకే
పుట్టినప్పుడు మా అత్త పెట్టిన పేరు, ఏదో మా ఇంట్లో వాళ్ళకి నచ్చింది what ever.
Okay
సిటీకి వచ్చిన తర్వాత కొన్ని సందర్భాల వల్ల జీవితం అంటే ఏంది అని కొంచెం ఎంక్వైరీ చేయడం వల్ల, సో అప్పటి వరకు చిన్నప్పటి నుంచి తెలుసుకున్నవి, మనకున్న ధారణలు, వీటి వల్ల లాభం లేకపోగా నష్టం కూడా ఉంది.
ఓకే.
సాధించింది ఏమీ లేదు, జస్ట్ ఏదో అనవసరమైన ఆందోళన తప్ప. సో నాకు ఒకటే అనిపించింది, లైఫ్లో సక్సెస్ కావడం అనేది అది పర్స్పెక్టివ్ అంతే.
ఓకే.
అది ఎంత సక్సెస్ ఒక మనిషికి తృప్తినిస్తనే దానికి ఒక పారామీటర్ లేదు. ఒకడు అనుకుంటాడు ఉద్యోగం వస్తే సక్సెస్ అని, ఒకడు ఒక కంపెనీ పెడితే వంద మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తేనే సక్సెస్ అనుకుంటాడు. ఎవరి డెఫినేషన్స్ వారికి ఉన్నాయి.
Okay.
So నాకు చాలా టైం పట్టింది, because నేను ఒక ఊరు నుంచి వచ్చాను, నాకు మెంటర్స్ లేరు, గైడ్స్ లేరు, లేకపోతే నా దగ్గర డబ్బు లేదు, ఏమీ లేదు.
ఓకే.
కానీ మైండ్ చాలా యాక్టివ్ ఉంది, సజీవంగా ఉంది. అప్పట్లో చిన్న జోక్, ఒక కోటీశ్వరుడికైనా టమాటా వంద రూపాయలే కిలో, Common మ్యాన్కి వంద రూపాయలే.
Yes yes.
సో కొన్ని విషయాల్లో కంప్లీట్ సమానత్వం ఉంది ధరల విషయంలో.